నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. భారత్ పాకిస్తాన్ మధ్య ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోతున్నారు. ఇక దానికి పరిష్కారం ఏంటి తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Kiran Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కిరణ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. అసలు ఇది గతంలో కూడా జరిగింది సార్, గతంలో జరిగింది, కానీ పరిష్కారం ఏంటి అసలు ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ చర్యలు ఎలా తీసుకోబోతున్నారు, దీని మీద మీ స్పందన ఏంటి?
ఆహ్, చర్యలు ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను రాత్రి చూసిన న్యూస్‌లో అయితే ఊరక మన మినిస్టర్లు వాళ్ళందరూ కూర్చొని గాంభీర్యంగా కూర్చొనున్నారు ఆఫీస్‌లో. ఆహ్, కానీ అంతకంటే చాలా ఎక్కువ చేయగలరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ టూరిస్టులు చనిపోయారు. రేపు మనం టూరిస్టులుగా వెళ్ళే పరిస్థితి అయ్యుండొచ్చు. అంటే మొన్న ఒకసారి మా అమ్మ, నాన్న కూడా తిరిగి వచ్చారు జమ్మూ కాశ్మీర్‌లో. వాళ్ళు దేవుడి దయ వల్ల క్షేమంగా తిరిగొచ్చారు. కానీ అదే పరిస్థితిలో మనం రేపు ఉండొచ్చు అని అనుకోవాలి ప్రతి ఒక్క మనిషి, భారతదేశంలో బతికేవాడైనా, ప్రపంచంలో బతికే వాళ్ళైనా. ఎందుకంటే ఫారినర్స్ కూడా చాలా మంది చనిపోయారు. సో ఇది ఒక్క భారతదేశం సమస్య కాదు, అందరి సమస్య ఇది. అందరూ రేపు వాళ్ళ చోట మనం కూడా ఉండగలమని అనుకోని దీని మీద ప్రతిస్పందించాలి. సో దానికి తగ్గట్టు చర్యలన్నీ తీసుకోవాలి. అవి ఏం చర్యలు తీసుకోవాలనేది వాళ్ళకందరికీ ఈ మన పోలీసు వాళ్ళకి తెలుసు, మన మంత్రులకి తెలుసు. ముఖ్యంగా మన మంత్రులకి, పోలీసు మిలిటరీని వాళ్ళు ఆదేశాలు తీసుకునేది మన మంత్రుల దగ్గర నుంచి, మన చట్ట వ్యవస్థ, మన ఓటింగ్ సిస్టము, వీటన్నిటి ఆధారపట్టే వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి. సో ఇవన్నీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు దీని మీద బాగా సీరియస్గా ఆలోచించాలి. ఇది ఇది రేపు మనకు కూడా జరగచ్చు. ఏ మనం అప్పుడు ఒకసారి మన హైదరాబాద్లో జరగలేదా, దాని తర్వాత మనం కాసేపు బాధపడుతున్నాము, మర్చిపోతున్నాము. ఇట్లా మర్చిపోవటం వల్లే వీళ్ళు వీళ్ళు మర్చిపోతున్నారు కదా, మళ్ళీ ఇంకోసారి చేద్దాం అనే ధైర్యం వీళ్ళకి వస్తుంది. అదే మీరు కొన్ని దేశాల్లో చూసారంటే ఎక్కడైతే అన్నిటికన్నా తక్కువ దాడులు జరుగుతాయో అక్కడ మీరు చూ వాళ్ళు మర్చిపోరు. ఒక్క ఒక్క దాడి జరిగినా కూడా దాన్ని తరాలు తరాలుగా గుర్తుపెట్టుకొని వాళ్ళు అప్రమత్తంగా ఉంటారు. మనం కూడా అంతే, మనం జీవితానికి అంటే ఏంటి, కోట్ల ఏంటి కోటి ఇరవై ఐదు లక్షలు లేకపోతే ఎంతో వంద కోట్లు ఎంతో జనాభా ఉందని ఏం ఒక్క ప్రాణం పోతే విలువ లేనట్టుగా ఉండాలా మనం? ఏ వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు ఉంటారండి, ఎవరి జీవితం వాళ్ళకి ఇష్టమేను. మన అమ్మ నాన్న అంటే మనకి ఇష్టం, వాళ్ళకి మనం అంటే ఇష్టం, మనకి ఫ్రెండ్స్ అంటే ఇష్టం, మన ఫ్రెండ్స్కి మనం అంటే ఇష్టం. సో మనది మనం ఇట్లా చూసుకొని మన జీవితానికి వాల్యూ మనమే కట్టుకొని ఇట్లా మన సర్కిల్ గురించి మనం ఆలోచిస్తా అట్లా మనం స్పందించాలి. కానీ ఎవరో ఎక్కడో చనిపోయారులే మనకెందుకు అని ఆలోచిస్తే అది రేపు మనకు కూడా జరగచ్చు. సో ఇట్లా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడైనా సహజ మనుషులైనా ఆలోచించి దాని గురించి మన రాజకీయ నాయకుల మీద ఒత్తిడి, అంటే లోకల్ ఎమ్మెల్యేస్ ఉంటారు, లోకల్ ఎమ్మెల్యేస్ మీద ఒత్తిడి తెచ్చి లోకల్ ఎమ్మెల్యే పోయి వాళ్ళ మంత్రికి చెప్తాడు, ఆయన పోయి ప్రధానమంత్రికి చెప్తాడు. ఈ విధంగా మన సిస్టమ్ ఈ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా నడుచుకుంటూ పోవాలి. అంతేగాని మనం అయ్యో యాడో జరిగిపోయింది అయ్యో పాపం అనుకొని ఈరోజు చూసి రేపు మర్చిపోవటం, అట్లా చాలా మనకు మనమే మా అన్యాయం చేసుకుంటున్నట్టు అవుతుంది అది.
కానీ మరి ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి చొరబ వాళ్ళు అట్లా కాల్పులు చేయటం చాలా బాధాకరం. కానీ అసలు ఇలా ఎలా జరుగుతుందో కూడా ఇప్పటికీ కూడా ప్రజలకైతే ఎవ్వరికీ అర్థం కావట్లేదు. దీన్ని మీరు చెప్పాలంటే ఎలా చెప్తారు?
ఇది ఇంకో విధంగా మీరు చూస్తే ఇది మా జరిగింది శ్రీనగర్ నుంచి కొంచెం పక్కనున్న బైసారన్ వ్యాలీలో, బైసారన్ లోయ తెలుగులో అనాలంటే, అక్కడ అది కొంచెం అందంగా ఉంటుంది కాబట్టి టూరిస్టులు అక్కడ ఎక్కువగా వెళ్తారు. అక్కడ జరిగిన విషయం ఇది. అది కొంచెం కొండ ప్రాంతం. కొండ ప్రాంతం అంటే ఇప్పుడు మన స్విట్జర్లాండు, నార్వే, ఇలాంటి కెనడా, ఇలాంటి అభివృద్ధి చెందిన దేశాల నుంచి మనం నేర్చుకోవచ్చు. కొండ ప్రాంతంలో మనం ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి, ఏంటి వీళ్ళ దగ్గర సెక్యూరిటీ వీళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, ఇలా చూసి మనం వాళ్ళతో సంబంధాలు పెంచుకొని వాళ్ళ లా ఎన్ఫోర్స్మెంట్తో మాట్లాడి అట్లా కోఆపరేషన్ చేసుకుంటూ అట్లా మనం నేర్చుకుంటూ అది అవలంబించవచ్చు అక్కడ. సో అలా చూసుకొని నేర్చుకోవాలి మనం. ఇది జరిగింది శ్రీనగర్, అది బార్డర్ దగ్గర ఉండదు. శ్రీనగర్ అనేది కొంచెం దూరమే ఉంటుంది. మరి మనం ఆర్మీ మీద ఎక్కువగా పిన్ పాయింట్ అంటే ఆర్మీ తప్పని అంతగా అనలేము మనం, ఎందుకంటే ఇది లోపల రాష్ట్రంలో జరిగింది కాబట్టి. ఇది స్టేట్ లా ఎన్ఫోర్స్మెంట్ అంటే పోలీసులు, స్టేట్ పోలీసులు ఆధార్ వాళ్ళ అండర్లో వస్తుంది అది. సో ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇది మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది, దాని ముందు జరిగింది, చాలాసార్లు జరిగింది. ఎందుకు జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు ఇన్నిసార్లు దాడి జరుగుతున్నా కూడా ఇక్కడ వీళ్ళ వీళ్ళని ఎందుకు బలపరచలేకపోతున్నాం మనం?
యాక్షన్ తీసుకో.
ప్రభుత్వం మొన్న ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఏదో తీసేసి పూర్తిగా అండర్లో స్పెషల్ స్టేటస్ తీసేసి పూర్తిగా భారతదేశం అండర్లో చేసుకుంది. మరి చేసుకున్న తర్వాత కూడా ఇట్లా జరుగుతున్నాయి అంటే ఏంటి కారణం? ఏ లా అండ్ ఆర్డర్ ఇంకా మనం బలపరచలేకపోయామా? ఇప్పుడు ఇంకో పరిస్థితి ఎట్లా వస్తుందంటే ప్రజల్లో స్టే దేశం లోపల అంటే మనలాంటి రాష్ట్రాలు తెలంగాణ కానీ, మహారాష్ట్ర కానీ, యూపీ కానీ, ఇలాంటి రాష్ట్రాల్లో కూడా లా అండ్ ఆర్డర్ ప్రజలు చేతిలో తీసుకొని ఇష్టం వచ్చినట్టు ప్ర అంటే లా అండ్ ఆర్డర్కి ముఖ్యంగా జనాల్లో భయం అనేది తగ్గు తగ్గుతా పోతుంది భారతదేశంలో. ఇంకో విషయం ఏంటంటే ఆ లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్ చేసేవాళ్ళు, ఆ పోలీసు భద్రతా దళాలు ఏమంటే వాళ్ళు కూడా సరిగ్గా ఎన్ఫోర్స్ చేయట్లేదు. సరే వాళ్ళు ఎన్ఫోర్స్ చేద్దామంటే వాళ్ళ దగ్గర సరిగ్గా స్టాఫ్ లేదు, తక్కువ ఉన్నారు స్టాఫ్, ఎక్కువ మంది భర్తీలు జరగట్లేదు, ప్రజల్లో నుంచి స్వచ్ఛందంగానూ జరగట్లేదు. సరే స్వచ్ఛంగా చేరాలనుకుంటున్న వాళ్ళ భర్తీలు కూడా త్వరగా అమలు చేయట్లేదు ప్రభుత్వం. సో ఇవన్నీ వీటి మీద మనం ప్రశ్నించాలి ప్రభుత్వాలని, ఎందుకు భర్తీలు చేయట్లేదు, వాళ్ళకి సరైన మీరు పోలీస్ స్టేషన్స్ పరిస్థితి చూస్తే అవి కూడా దారుణంగా ఉన్నాయి, జైళ్ళ పరిస్థితి చూస్తే అవి దారుణంగా ఉన్నాయి, మళ్ళీ చట్టాలు ఆహ్, తప్పుగా వాడుకుంటున్న చట్టాలు, ఇలాంటి పనికిమాలిన కేసులు, వాటి మీద పోలీస్ రిసోర్సెస్‌ని వాడటం, ఇలాంటి చిన్న చిన్న ఆహ్, ఏంది డిఫమేషన్ కేసు, ఎవరో ఎవరినో తిట్టాడని వాడిని పోయి పోలీసులు జైల్లో వేయటం, ఇవన్నీ అవసరం అండి. ఎప్పుడో బ్రిటిష్ కాలపు నాటి చట్టాలు అయ్యాయి. ఇలాంటి సరే ఇప్పుడు వంద మంది తి- ఆ, రాష్ట్రంలో కోటి మంది ఉంటారు, కోటి మంది తిడతారు అందరినీ. ఏ అందరినీ వేయటానికి పోలీసు భద్రత సరిపోతారా? సరిపోరు, ఆ, మరి మీరు ఇట్లాంటి చట్టాలు అసలు ఎందుకు ఉంచుతున్నారు, పనికిమాలిన చట్టాలు?
సరిపోదు కదా.
మీరు ఇలాంటి పనికిమాలిన చట్టాలన్నీ తీసేసి అవసరం మనకు ముఖ్య అవసరం ఏంటి? ఇలాంటి దాడులు జరగకుండా, లేకపోతే ఇంకేదైనా ప్రమాదాలు జరగకుండా వాటికి అవసరమైన చట్టాలు, దానికి సరిపడా దళాలు ఉన్నాయా లేదా, దానికి సరిపడా ఉపకరణాలు ఉన్నాయా లేదా, తుపాకీలు లేకపోతే ఇంకేదైనా ఉంటాయి కదా, వాటర్ గన్స్ ఏటో ఉంటే పబ్లిక్ కంట్రోల్ చేయటానికి అవసరమైనవి. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా రైట్స్, మళ్ళీ ఏంది మత కల్లోలాలు, ఇవన్నీ ఈ సం- ఇలాంటి ఈ కాలంలో మోడర్న్ కాలంలో కూడా జరుగుతున్నాయి అంటే అసలుకి ఏమైనా అర్థం ఉంది అసలుకి? ఇది ఎదుగుతున్న దేశం లక్షణాలేనా ఇవి? ఏ మనం ఇలాంటి పనికిమాలిన అమెరికా లాంటి దేశాలను చూసి నేర్చుకోవాలా, లేకపోతే యూరోప్లో ఉన్న మంచి మంచి దేశాలని ఎక్- ఆ, అలాంటి దేశాలను చూసి నేర్చుకోవాలా అనేది మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడు మనం అమెరికాలో జ జరుగుతుంది, ఆ వాళ్ళు చేస్తున్నారు కదా మనం చేద్దాం అన్నట్టుగా ఉంటున్నాము. అది చాలా త- ఎదుగుతున్నది వేరే దేశాలు కూడా ఉన్నాయి. మీకు ఇంగ్లీష్ మాత్రమే అర్థమైద్దని మీరు అమెరికా దగ్గరే చూడటం, మీకు ఇంగ్లీష్ అర్థం కాదని ఇంగ్లీష్ కాని రాష్ట్రాల దగ్గర చూడ చూడకపోవటం, ఇది మన అజ్ఞానత. ఇది మన ఇలాంటి మన దృష్టికోణం మార్చుకోవాలి, మన ఆలోచించే విధానం మార్చుకోవాలి. అప్పుడే మనం ఆ, భద్రత అనేది కలిగించగలుగుతాం. ఇది భద్రత మన ఆలోచనలోనే ఆలోచనలో నుంచే వస్తుందండి. దీనికి ఏదో పెద్ద పెద్ద క్లిష్టమైన విషయం ఏం కాదు, చాలా సింపుల్ విషయం. చిన్న చిన్న బేసిక్స్ మనం నుంచి మొదలు పెడితే అక్కడ దాకా పోయిద్ది. అందరం కనీసం ఇప్పుడు ఇరవై ఐదు మంది చచ్చి- చనిపోయారు కదా, సరే రేపు సరే ఎంతో టైట్గా ఉంటే ఒక ఒకళ్ళకి ఏదో గాయాలుగా తప్పించుకోవచ్చు, అంతవరకన్నా చేసుకోవచ్చు మనం. ఆ, మనం చేయాల్సింది ముందు మనం చేయకుండా ఆ, అంతా దానికంతటికి అదే సర్దుకుపోయిద్దిలే అనుకోవటం అది చాలా తప్పు అది అసలుకి.
ముఖ్యంగా చెప్పాలంటే పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మన ఇండియా మీదకి వచ్చి దాడి చేయటం అనేది అసలు ఎంతమంది ఫ్యామిలీలు బలైపోతున్నారు. సడన్గా చంపేసి మనిషిని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆలోచించకుండా అలా చంపేస్తున్నారంటే అసలు దీన్ని ఎట్లా చూడాలో కూడా ప్రజలకైతే అసలు ముఖ్యంగా చెప్పాలంటే అర్థం కావట్లేదు అసలు. దీనికి పరిష్కారం ఏంటి? ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కేంద్రం నుంచి కానీ హుటాహుటిన నరేంద్ర మోడీ గారు వెళ్ళారు, అమిత్ షా గారు వెళ్ళారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నివాళులర్పించడం, వీళ్ళందరూ మృతదేహాల కాళ్ళకి వెళ్ళి నివాళులర్పించడం అలా జరుగుతుంది. కానీ కానీ దానికి ముందు జరుగుతున్న దాని వెనక జరుగుతున్నది ఇంకా ఖండించట్లేదు, అసలు చర్యలు తీసుకోవట్లేదు. అంటే ఏం చెప్తారు మీరు?
దీనికి ఏ- ఇబ్బంది ఏంటంటే దీనికి రూట్ కాజ్ అంటే మూల కారణాలు ఏంటియో దాని దగ్గరికి ఎవరు పోవట్లేదు.
పైన ఒక దాడి జరిగింది, వాడి మీద నేను కక్ష తీర్చుకొని నేను వాడి మీద దాడి చేయాలి, ఇంతవరకు ఆలోచిస్తున్నారు. ప్రజల మనసు చల్లారుస్తున్నారు తాత్కాలికంగా, ఇంకా అది అయిపోయింది. సరే, మీరు ఇప్పుడు దాడి చేశారు, తిరిగి దాడి చేశారు, రేపు ఇంకొకడు పుట్టుకొస్తాడు, వాడి మీద దాడి చేస్తాడు, మూడోవాడు పుట్టుకొస్తాడు, ఇట్లా జరుగుతూనే పోయింది కదా. అసలుకి ఎందుకు జరుగుతుందని మీరు ఆలోచించాలి కానీ దాని మీద చర్యలు తీసుకోవాలి. కానీ మీరు ఇట్లా కక్షలు చేసుకుంటా కొట్టుకుంటా పోతే చివరికి మిగిలేది నాశనమే రెండు వైపులా. సో దీనికి దీని మీద రీసెర్చ్ జరిగింది, పరిశోధనలు జరిగినాయి, అసలుకి ఎందుకు జరుగుతున్నాయి ఉగ్రవాద దాడులు, ఈ కుర్రోళ్ళు అసలుకి. ఇప్పుడు మీరు మేము నేను కూడా దాదాపు ఆ ఉగ్రవాద వాళ్ళ వయసు వాళ్ళమే, మనం ఎందుకని చేయట్లేదు అలాంటి దాడులు అని మనం ఆలోచించుకోవాలి. ఎందుకని చేయట్లేదు? మనకు ఒక తల్లిదండ్రులు మనకు ఒక విధంగా పెంచు పెంచుతున్నారు, ఒక విలువలు అనేది చెప్తున్నారు. మనం ఒక స్కూల్కి అనేది వెళ్తున్నాం, అక్కడ ఒక విలువలు అనేది చెప్తారు. మళ్ళీ ఒక సమాజం అంటే అన్ని రకరకాల ఆలోచనలు కలిగే సమాజంలో మనం పెరుగుతున్నాము, అక్కడ నుంచి కొన్ని విలువలు నేర్చుకుంటాము. తర్వాత కొన్ని పుస్తకాలు చదువుతాం, మంచి మంచి పుస్తకాలు చదువుతాం, దాని నుంచి కొన్ని విలువలు నేర్చుకుంటాం, చదువుకుంటాము. మళ్ళీ మనకి చదువుకున్న తర్వాత ఉపాధి అనేది ఏదో ఒకటి దొరుకుతుంది. దానివల్ల మనం డబ్బులు సంపాదించుకొని మనం ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో సంతోషంగా గ గడపగలుగుతున్నాము. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకి ఉగ్రవాదం చేయాలి, ఒకరిని చంపాలి అనే ఆలోచనలు మనకి రావు, అసలు అది తప్పని అనిపిస్తుంది మనకి. సో ఇలాంటి పరిస్థితులు వాళ్ళకి మనం కల వాళ్ళకి కలిగి ఉన్నాయా ఈ కుర్ర వాళ్ళకి, ఉగ్రవాదం చేసే కుర్ర వాళ్ళకి? అది అలాంటి వాటి మీద ఆలోచించి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రేపు మళ్ళీ ఇలాంటి జరగకుండా ఉండ, లేకపోతే మీరు ఇక్కడ పై పైన బ్యాండేడ్ లాగా మీరు దానికి పరిష్కారం చేస్తే రేపు జరగకుండా ఉంటాయని మనం చెప్పలేము. సో దీంతో మన పక్క రాష్ట్రాలు అంటే బలహీనంగా ఉన్న రాష్ట్రాలు పాకిస్తాన్, తర్వాత నేపాల్, తర్వాత భూటాను, మయన్మారు, చాలా దేశాలు మనకంటే బలహీనంగా ఉన్నాయి. మనం కూడా బలహీనంగా ఉన్నాం, కానీ ఈ మనకంటే చాలా బలహీనంగా ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ బలహీనతను వాడుకొని చైనా బాగుపడుతుంది. దాని మీద వీళ్ళు బలహీనతంగా బలహీనంగా ఉన్నారు కదా, వీళ్ళకి మనం లోన్స్ ఇద్దాము, ఏదైనా ఇద్దాము, వీళ్ళు మన గుప్పెట్లోకి వచ్చేస్తారని వాళ్ళు వాడుకుంటున్నారు ఆ విధంగా. అది చైనా వాడ వాడనివ్వకుండా మనమే ముందు వాళ్ళ దగ్గర, యాక్చువల్గా పాకిస్తాన్ కల్చరు మన కల్చరు చాలా దగ్గరలో ఉంటాయి. అలాంటప్పుడు మనమే మంచి సంబంధాలు వాళ్ళతో ఏర్పరచుకొని వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వాళ్ళ అక్కడ కుర్రోళ్ళు ఇట్లా ప్రభావితం అవ్వకుండా చూసుకోవాల్సింది మనం ఎంతో కొంత చేయగలం. అవి చేస్తున్నావా లేదని మనం చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాకుండా ఇది మనందరికీ జరిగే విషయం. ఉగ్రవాదం బాధితులు అంటే అది పార్టీ చూసుకొని వాడేం చంపడు మనల్ని.
కానొచ్చిన వాడిని ఎవరినైనా చంపేస్తారు, అవును కదా. అలాంటప్పుడు మనం ఇట్లా పార్టీలు చూసుకొని ఆలోచించకుండా మన దేశం కోసం ఈ పా పార్టీలు అందరూ కలిసి మన దేశ ప్రజల కోసం ఏ నయం అయ్యేటట్టుగా ఏ చర్యలు తీసుకోవాలో అవి దేశం లోపలను ఇంకా దేశం బయటను పోయి చర్యలు తీసుకోకపోతే ఈ ఆగే పరిస్థితి అయితే లేదండి.
దీనికి మరి లాస్ట్ అండ్ ఫైనల్గా పరిష్కారం ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మరి ఇప్పుడు ఈ ఉగ్రవాదుల గురించి?
ముఖ్యంగా నేనైతే అసలుకి ఎవరైనా ఏదైనా తప్పు ఎందుకు చేస్తారు, ఆర్థిక పరిస్థితి. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తారు ఈ కుర్రోళ్ళకి, ఉగ్రవాదం చేసే కుర్రవాళ్ళకి, మీరు పోయి ఒకరిని చంపండిరా, లేకపోతే మీరు చనిపోండిరా, మీ ఫ్యామిలీకి మేము డబ్బులు పంపిస్తాము అని వా వాడేమనుకుంటే సరే నేను నేను చేయలేను, నా జీవితం నేను త్యాగం చేసి మా ఇంట్లో వాళ్ళకన్నా డబ్బులు వస్తాను. అప్పుడు నైన్ ముంబైలో ఎక్కడో దాడి జరిగినప్పుడు అప్పుడు తెలిసింది మనకి, కసబ్ ఎవరో అలా దాడి చేస్తే కొంచెం రీసెర్చ్ చేస్తే వెనక పాకిస్తాన్లోకి పోయి అప్పుడు వాళ్ళ అమ్మ ఎవరో చెప్పారు ఇట్లా డబ్బులు ఇస్తానని చెప్పారు అది ఇది అని చెప్పారు, తెలిసింది. అప్పుడు ఆర్థిక కారణాల వల్ల మెయిన్ ఇప్పుడు మనం మీరు చేసే పని అయినా నేను చేసే పని ముఖ్యంగా ఆర్థిక కారణం అయితే ఉంటుంది. ఇది మనది మా అతిగా సోషల్ డెన్మార్కు ఇలాంటి నార్డిక్ దేశాలంతా సోషల్ వెల్ఫేర్ ఉన్న దేశం అయితే కాదు. మనం కష్టపడితేనే మనకి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సో వీళ్ళు కూడా అదే ఆలోచిస్తారు. వీళ్ళకి అన్ని ఆర్థిక పరిస్థితులు లేనందువల్ల, పైగా చదువు లేనందువల్ల ఇలాంటి వాటికి పాల్పడుతున్నారని నేను అనుకునేది. ఇంకా నేను చదివినంత వరకు నాకు తెలిసింది. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అంటే బాగా ఏమంటారు అతివాదం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు కదా, లేదు వీళ్ళని చంపాల్సిందే వీళ్ళందరూ ఇంతే అని అట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళకి అది ఒక వేరే సమస్య అనుకోండి. కానీ అతివాదం వల్ల రెండు వైపులా అతివాదం ఉంటే అది చివరికి నాశనానికి దారితీస్తుంది. అది ఆలోచించుకొని ఏదైనా పని చదువుకున్న వాళ్ళని చదువుకున్న చదువుకున్న వాళ్ళు జ్ఞానం ఉన్న వాళ్ళుగా బుద్ధివంతులుగా మనం చర్యలు తీసుకోవాలి. కానీ ఆవేశంలో ఏదైనా పనులు చేస్తే అది దేనికి సొల్యూషన్ కాదని నేను అనుకుంటాను.
Thank you అండి.
Thank you.